హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. Sahithi Kala Yatra Fest channel నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ ఛానల్ని మీరు కూడా వీక్షించండి. ఎన్నో చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ప్రియమైన మా ఛానల్ సబ్స్క్రైబ్స్ మరియు సినీ అభిమానులకు స్వాగతం. మీరు చూస్తున్న, మీరు వింటున్న ఈ చిత్రం కేవలం ఓ ప్రేమ కథ మాత్రమే కాదు. ఇది ఒక గ్రామీణ జీవన విధానాన్ని, ఒక బలమైన నైతిక విలువలను మరియు ధైర్యం, ప్రేమ, ప్రజల పట్ల నిబద్ధత వంటి భావనలను మనం ఎలా ఆచరిస్తామన్నది చూపించే స్ఫూర్తిదాయక ప్రయాణం. ఈ కథలోని ప్రతి పాత్ర, ప్రతి సంఘటన మన మనసును తాకేలా ఉంటుంది. మన వాస్తవిక ప్రపంచానికి దగ్గరగా ఉండే ఈ సినిమా మీకు ఒక మధురమైన అనుభూతిని కలిగిస్తుంది. ఈ చిత్రాన్ని ఆస్వాదిస్తూ తెలుగు సినిమా మాతృకను స్మరించుకుందాం. ఇది ఒక గాథ, గ్రామాల గర్వాన్ని, వ్యక్తుల ధైర్యాన్ని, మన భారతీయతను ప్రతిబింబించే గొప్ప కళానికేతనం. ఈ చిత్ర పరిచయం. పల్లెటూరి పిల్ల. పల్లెటూరి పిల్ల ఇది 1950వ సంవత్సరం నాటి చిత్రం. తెలుగు చలనచిత్ర రంగానికి ఓ గొప్ప మలుపు తెచ్చిన క్లాసికల్ చిత్రం పల్లెటూరి పిల్ల. ఈ సినిమా 1950లో ప్రముఖ దర్శక నిర్మాత బిఏ సుబ్బారావు గారు దర్శకత్వంలో రూపొందింది. ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలీదేవి గారు వంటి మహానటులు ప్రధాన పాత్రల్లో కనిపించిన ఈ చిత్రం ఆ కాలపు ప్రేక్షకులను ఆలోచింపజేసే సాంఘిక అంశాలను చక్కగా మిళితం చేసింది. ఈ చిత్రానికి సంగీతాన్ని అందించిన పి ఆదినారాయణరావు గారి స్వరాలు కాలాతీతంగా నిలిచిపోయాయి. ఇది ఆంగ్ల రచయిత రిచర్డ్ బ్రిన్స్లే షెరిడన్ రాసిన పిజారో నాటకం ఆధారంగా ప్రేరణ పొందిన కథ. కానీ దాన్ని పూర్తిగా భారతీయ గ్రామీణ జీవితానికి అనుసంధానించి మానవీయ భావోద్వేగాలతో చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమా ద్వారా ఎన్టీ రామారావు గారు హీరోగా పరిచయం అయ్యారు. ఇది ఆయన తొలి ముఖ్య పాత్ర. ప్రొడక్షన్ విశేషాలు. మహానటులు నందమూరి తారక రామారావు గారు, డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు కలిసి నటించిన తొలి చిత్రం పల్లెటూరి పిల్ల. ఈ సినిమాతో ప్రారంభమైన వీరి కలయిక తదనంతర కాలంలో ఎన్నో అద్భుత చిత్రాలు రావడానికి కారణమైంది. ప్రపంచ సినిమా చరిత్రలోనే సమాన స్థాయి కలిగిన ఏ ఇద్దరు హీరోలకు లేని రికార్డును 14 చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించి నెలకొల్పారు. అలాగే హీరోగా NTR గారు కెమెరా ముందుకు వచ్చిన మొదటి సినిమా కూడా ఇదే.
ఈ సినిమా షూటింగ్ ముందు మొదలైనప్పటికీ ఆయన సోలో హీరోగా నటించిన షావుకారు చిత్రం మొదట విడుదలైంది. ఎల్వి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు గారికి మేకప్ టెస్ట్ జరిగినప్పుడు తీసిన స్టిల్స్ చూసి హీరోగా తన సినిమాలో అవకాశం ఇచ్చారు బిఏ సుబ్బారావు గారు. శోభనాచల స్టూడియోలో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్న సుబ్బారావు గారు ఆ స్టూడియో అధినేత మీర్జాపురం రాజా గారి ఆశీస్సులతో సొంతంగా చిత్ర నిర్మాణ సంస్థను ఏర్పాటు చేసి పల్లెటూరి పిల్ల చిత్రాన్ని నిర్మించారు. అంతకుముందు ఏ దర్శకుడి దగ్గర పనిచేసిన అనుభవం లేకపోయినా తనకున్న అవగాహనతో దర్శకుడిగా మారి ఈ చిత్రాన్ని తీశారు. అంజలీదేవి గారు టైటిల్ పాత్రను పోషించిన ఈ చిత్రం విడుదలై ఏప్రిల్ 27, 2010 నాటికి 60 ఏళ్లు పూర్తయ్యాయి. ఫిబ్రవరి 9, 1949న శోభనాచల స్టూడియోలో ప్రారంభమైన పల్లెటూరి పిల్ల చిత్రానికి రిజెక్ట్ షెరిటన్ రాసిన ఫిజారో ఆంగ్ల నాటకం ఆధారం. ఈ నాటకాన్ని తెలుగు వాతావరణానికి అనుగుణంగా మార్చి ఈ చిత్రకథను పి ఆదినారాయణరావు గారు తయారు చేశారు. సుబ్బారావు గారి స్నేహితుడైన ఆయన ఈ చిత్రానికి సంగీత దర్శకత్వం వహించడంతో పాటు ఓ పాట కూడా రాశారు. ఈ చిత్రంలో వసంత్ పాత్రను మొదట ఆనాటి ప్రముఖ హీరో కె రఘురామయ్య గారు పోషించారు. అంజలీదేవి గారి కాంబినేషన్లో కొన్ని సన్నివేశాలు చిత్రీకరించిన తరువాత ఆయన ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో అప్పుడు ఆ పాత్రను అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించారు. సుబ్బారావు గారితో సన్నిహిత సంబంధం ఉన్న కారణంగా తక్కువ పారితోషికం తీసుకొని త్యాగపూరితమైన వసంత్ గారి పాత్రను పోషించారు. ఈ చిత్రంలో ఎద్దుతో పోరాడే సన్నివేశంలో ఎన్టీ రామారావు గారి కుడి చెయ్యి విరిగింది. డూప్ని పెట్టి ఆ సన్నివేశం తీద్దామని సుబ్బారావు గారు చెప్పినా సహజత్వం ఉండదని రామారావు గారు భావించి తనే ఎద్దుతో పోరాటానికి దిగారు. ఈ పోరాటంలో ఎద్దు ఒక్క కుమ్ము కుమ్మి అవతలకి విసిరేయడంతో ఆయన చెయ్యి విరిగింది. ఈ చిత్రంలో కథానాయికగా నటించిన అంజలీదేవి గారు అప్పటికే పెద్ద హీరోయిన్ అయినా కొత్త హీరో పక్కన నటించడానికి ఏమీ అభ్యంతరం చెప్పలేదు. ఈ చిత్రంలో విలన్ కంపన దొర పాత్రను తన స్నేహితుడు ఎస్వి రంగారావు గారితో వేయించాలని సుబ్బారావు గారు అనుకున్నారు. అయితే ఆయన చెన్నై చేరుకోవడం ఆలస్యం కావడంతో ఆ పాత్రను ఏవి సుబ్బారావు గారితో వేయించారు. ఆ తర్వాత ఈ చిత్రంలో తాత పాత్రను రంగారావు గారు పోషించారు. ఈ సినిమాలో ముఖ్యమైన హీరో రామారావు గారు కనుక ఆయన పేరు మొదట వేయమని అక్కినేని గారు సూచించిన సీనియారిటీని గౌరవిస్తూ టైటిల్స్లో ANR గారి పేరే మొదట వేశారు సుబ్బారావు గారు. ఏప్రిల్ 27, 1950 సంవత్సరంలో విడుదలైన పల్లెటూరి పిల్ల చిత్రం విజయం సాధించి హీరోగా ఎన్టీ రామారావు గారి భవిష్యత్తుకు బంగారు బాటను ఏర్పరిచింది. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ చిత్రానికి దక్కిన అవార్డులు మరి కొన్ని గుర్తింపులు చూద్దాం. బాక్సాఫీస్ సక్సెస్ 1950లో విడుదలై ఈ సినిమా అత్యధిక వసూళ్లు సాధించి బ్లాక్ బస్టర్ స్థాయి యొక్క విజయం సాధించింది. ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్లో 7 కేంద్రాల్లో 100 రోజుల పాటు ప్లే రికార్డ్ నిలిపింది. ప్రత్యక్ష అవార్డులేవీ లేనప్పటికీ దర్శకుడు బిఏ సుబ్బారావు గారు మరియు నటుడు డాక్టర్ ఎన్టీ రామారావు గారు తమ కెరీర్లకు కీలకంగా గుర్తింపులు పొందారు. వెనుక కథలు మరియు చిత్రీకరణ విశేషాలు, బ్యాక్గ్రౌండ్ స్టోరీస్. ఇది ఎన్టీ రామారావు గారు మరియు ANR గారు మొదటి సంయుక్త చిత్రం. తదుపరి వారు 14 చిత్రాల్లో కలిసి నటించారు. ఇది ఎన్టీ రామారావు గారికి హీరోగా తొలి చిత్రం కాగా ప్రత్యక్షంగా విడుదలైన మనదేశం కంటే తరువాత కెరియర్ స్థాపన ఇది. ఈ సినిమాలో NTR గారు స్వయంగా బుల్ ఫైట్ సన్నివేశాలు చేశారు. దక్కిన సూచనల ప్రకారం రైట్ హ్యాండ్లో 2 ఎముకలు విరిగాయి. అయినప్పటికీ ఆయన త్వరగా షూటింగ్కి తిరిగి వచ్చారు. మొదట రఘురామయ్య గారు వసంత్ పాత్రకు ఎంపికై ఉండగా తర్వాత ANR గారికి అవకాశం వచ్చింది. ఈ చిత్రం భాష వారి రీమేక్ ద్వారా భిన్న ఫార్మాట్స్లో ఆధారంగా నిలిచింది. తమిళంలో డబ్బింగ్ అయిన గ్రామ పెన్ హిందీలో ఇన్సానియత్ 1955గా మార్పిడి అయింది. ట్రివియా అండ్ కొన్ని అరుదైన విశేషాలు. దర్శకుడు బిఎస్ సుబ్బారావు గారు ఈ చిత్రంతో తన దర్శకత్వ నిర్మాతగా ప్రవేశం చేశారు. కథా సారాంశానికి ప్రేరణ అందింది. రిచర్డ్ బ్రిన్స్లే షెరిడన్ రాసిన పిజారో నాటకం నుండి ఈ కథా సారాంశం ప్రేరణ అందుకొని తీసుకోబడింది. ఎన్టీ రామారావు గారు రాజా ఆఫ్ మైరీపురం అయిపోయి మన దేశంకే ముందు ఈ చిత్రం షూట్ అయిందని, అప్పటికి తర్వాతే విడుదలైంది. ఈ సినిమా గీత రచయిత తాపీ ధర్మారావు గారు మరియు సంగీత బృందం పి ఆదినారాయణరావు గారు, ఘంటసాల గారు మరియు జిక్కి గారికి సంగీత రంగంలో ప్రత్యేక గుర్తింపులు దక్కాయి. హాస్య జంట నల్ల రామమూర్తి గారు మరియు బి సీతారాం గారు. మరి ఈ సినిమాకి పాత్రల పరిచయం. జయంత్ ఎన్టీ రామారావు గారు. పాత్ర వివరణ: దొంగల గుంపు నాయకుడు శాంత అనే గ్రామీణ యువతిని దాడి చేయడానికి వస్తాడు. శాంత అతడిని మార్పు వస్తుంది. ఎలా అంటే తను తన చర్యలకు సంకోచించి గ్రామ ప్రజల కోసం తాను మారాలని నిర్ణయిస్తాడు. ఈ పాత్ర లక్షణం బలహీన మనస్తత్వంలో చెక్కబడిన సాహసవంతుడు. కథా పరిణామంలో అతడే ప్రధాన మార్పుకర్తగా నిలుస్తాడు. శాంత అంజలీదేవి గారు. పాత్ర వివరణ: గ్రామ యువతి, ధైర్యవంతురాలైనది మరియు న్యాయం పట్ల గాఢ నిబద్ధత కలిగినది. ఈ పాత్ర లక్షణం ఆమె సంస్కారపరమైన సంకల్పంతో జయంత్లో మార్పు తీసుకురావడమే ఈ కథకు ఉద్దీపన. వసంత్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈ పాత్ర వివరణ: శాంతకి చిన్ననాటి తోటి ప్రేమకు గౌరవం ఇచ్చే శిష్యత్వం ఉంది. జీవితంలో వసంత్ తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు జయంత్, శాంత ఇద్దరి సంరక్షణ కోసం. పాత్ర లక్షణం నిస్వార్థ ప్రేమ, సేవాభావం, స్నేహం ద్వారా కథలో ఘనతను కలుగజేస్తారు. కంపన్న దొరగా ఏవి సుబ్బారావు గారు. ఈ పాత్ర వివరణ: దొంగల గుంపుకు నాయకుడు జయంత్ తన శక్తితో అనేక గ్రామాలను దాడి చేస్తాడు. శాంత నీతి సంభ్రమానికి కారణమయ్యే విధంగా ఉన్నాడు. ఈ పాత్ర లక్షణం కథాపరంగా ప్రతికూలతకు ప్రధాన ఆధారంగా వ్యవహరిస్తారు. ఇక ఎస్వి రంగారావు గారి పాత్ర. ఈ పాత్ర వివరణ: దొంగల గుంపులో ఒక చెలుకుబడి చారిత్రక వ్యక్తి. జయంత్ సంబంధంలో అతనికే సహకారం అందించేవారు. పాత్ర లక్షణం మార్పులో కనీసంలో సహకారం చేసే కారకుడు. నల్ల రామ్మూర్తి మరియు సీతారాం. పాత్ర వివరణ: హాస్య పాత్రలుగా చిన్న సరదా అందిస్తారు. లపం టప్పం కలిసి సినిమాకు కల్పించిన నవ్వు క్లైమాక్స్లతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇక రజనీగా లక్ష్మీకాంతం గారు నటించారు. ఈ పాత్ర వివరణ: రజనీ పాత్రలో లక్ష్మీకాంతం గారు నటించారు. ఈ పాత్ర వివరణ నృత్య నిమిషంలో కనిపిస్తుంది.
ఓ వీర కంపన్న పాటలో ప్రాముఖ్యంగా ఉన్నది. పాత్ర లక్షణం సాంస్కృతిక కట్టుబాటు వెలుబుచ్చే నృత్య పరిమాణం. శశి పాత్ర బేబీ మల్లిక గారు నటించారు. పాత్ర వివరణ: శాంత జయంత్ పిల్ల పాత్రలో కనిపిస్తుంది. ఆమె సురక్ష అందించడంలో పాత్ర ఈడ పేర్కొనబడింది. ఆమె పాత్ర లక్షణం కుటుంబ బంధంలోని స్నేహ బల పట్టు. శాంత ఒక అందమైన పల్లెటూరు అమ్మాయి. ఆమె తన మేనమామ కొడుకు వసంత్తో చిన్ననాటి నుండి కలిసి పెరిగింది. వసంత్కు చిన్నప్పటి నుండే వసంత్ కూడా శాంతను ప్రేమిస్తుంటాడు. కానీ ఆమెకు ఆ విషయం తెలియదు. అంతరించిపోయే దొంగ కంపన్న దొర దగ్గర ప్రాంతాల గ్రామాలపై తరచూ దాడులు చేసి దోచుకుంటూ ఉంటాడు. ఒకసారి వారి దాడిలో జయంత్ అనే కంపన్న ప్రధాన సహచరుడు గ్రామానికి వస్తాడు. శాంత అతనికి చెంపదెబ్బ వేసి వారి జీవన శైలి మరియు దొంగతనాల మీద వివేకపూర్వకంగా మాట్లాడుతుంది. ఈ సంఘటన జయంత్పై తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. అతను మారాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఈ మార్పు కంపన్నకు నచ్చదు. ఇద్దరి మధ్య విభేదమే ఏర్పడుతుంది. కంపన్న జయంత్ను చెరసాలలో వేస్తాడు. కానీ తాత అనే తత్వవేత్త సహాయంతో జయంత్ చెరసాల నుంచి తప్పించుకుని శాంత ఉన్న ఊరికి చేరతాడు. అక్కడ బర్రెల దాడిలో శాంత, వసంత్ను జయంత్ సంరక్షిస్తాడు. ఊరి ప్రజలు అతనిని అంగీకరిస్తారు. తరువాత జయంత్ వారికి జాగ్రత్తలు, రక్షణకు తర్ఫీదును నేర్పుతాడు. ఈ క్రమంలో శాంత జయంత్ను ప్రేమించడం మొదలుపెడుతుంది. ఈ విషయం తెలిసిన వసంత్ కోపంతో జయంత్ను కొట్టాలని ప్రయత్నిస్తాడు. కానీ శాంత యొక్క నిజమైన మనసు తెలుసుకున్న తర్వాత తన ప్రేమను త్యజించి శాంత జయంతులకు వివాహం చేయిస్తాడు. ఆ సమయంలో కంపన్న దొర తిరిగి ఊరిపై దాడి చేస్తాడు. తాతను చంపుతుంది. అయితే ఊరి ప్రజలు ధైర్యంగా ఆయన్ను ఓడిస్తారు. కాలక్రమేణా శాంతకు ఒక కుమారుడు పుడతాడు. ఒక పల్లె పండుగను జరుపుకుంటుండగా కంపన్న తన పన్నాగంతో జయంత్ను పట్టుకుంటాడు. వసంత్ జయంత్ను కాపాడుతానని శాంతకు హామీ ఇస్తాడు. తన ప్రాణాల మీదకి తెచ్చుకొని కంపన్న కోట వైపు బయలుదేరతాడు. అదే సమయంలో శాంత కూడా జయంత్ కోసం వెతుకుతుంది. కంపన్న గోండాలు శిశువును అపహరిస్తారు. చివరికి వసంత్ తన ప్రాణాలను త్యాగం చేసి శాంత, జయంత్ చిన్నారి శిశువును రక్షిస్తాడు.
చివర్లో వసంత్ కంపన్న దొరను క్షమించి అతనిలో మార్పుకు దోహదపడుతుంది. వసంత్ ఆత్మ గ్రామ ప్రజలను ఆశీర్వదిస్తూ కథ ముగుస్తుంది. శాంత జయంత్ ముఖాముఖి. సన్నివేశం 1. గ్రామంపై దాడికి వచ్చిన జయంత్ను శాంత ఆపుతుంది. అతనికి చెంపదెబ్బ కొడుతుంది. ఆమె ధైర్యంగా అతని జీవనశైలిపై విమర్శలు చేస్తుంది. ప్రాముఖ్యత: జయంత్ జీవిత మార్పుకు మొదటి మలుపు ఇదే. అతని మనసులో ప్రశ్నలు మొదలవుతాయి. తాత సహాయంతో జయంత్ పరారీ. రెండవ సన్నివేశం. తాత అనే తత్వవేత్త సహాయంతో జయంత్ చెరసాల నుండి తప్పించుకుంటాడు. ఇక్కడ ప్రాముఖ్యత: జయంత్ స్వాతంత్ర్యం పొందిన క్షణం. తాత పాత్ర సామాజిక మార్పుకు ప్రతీక. బర్రెల దాడిలో జయంత్ రక్షణ. మూడవ సన్నివేశం. శాంత వసంత్పై బర్రెలు దాడి చేస్తుంటాయి. జయంత్ ధైర్యంగా వారిని రక్షిస్తాడు. ప్రాముఖ్యత: గ్రామస్తులు అతనిపై విశ్వాసం పెంచుకుంటారు. జయంత్ మానవతా స్వభావం వెల్లడిస్తుంది. ఇక శాంత ప్రేమోదయం. సన్నివేశం 4. శాంత జయంత్ మారిన మనసును గమనించి అతనిపై ప్రేమ కలిగించుకుంటుంది. ప్రాముఖ్యత: ప్రేమ మార్పు కలిసే స్థాయిలో కథకు కొత్త దారితీసే ఘట్టం. వసంత్ త్యాగం, పెళ్లికి అంగీకారం. సన్నివేశం 5. వసంత్ కోపంగా ఉన్న శాంత నిజమైన ప్రేమను తెలుసుకొని జయంత్ ఆమెను ఇచ్చి పెడతాడు. ప్రాముఖ్యత: నిస్వార్థ ప్రేమకు ఒక గౌరవాంశం. సన్నివేశం 6. కంపన్న తిరిగి దాడి, తాత మరణం. సన్నివేశం: కంపన్న ఊరిని మళ్ళీ లూటీకి వస్తాడు. తాతను చంపేస్తాడు. ప్రాముఖ్యత: గ్రామ ప్రజలపై మళ్ళీ బెదిరింపు, కానీ వారిలో ఉన్న ధైర్యాన్ని ముందుకు తెచ్చేది. 7 సన్నివేశం. గ్రామస్తుల ప్రతిఘాతం, కంపన్న ఓటమి. ఊరంతా కలిసి కంపన్న దొరను ఓడిస్తారు. ప్రాముఖ్యత కలిగిన గ్రామ ఐక్యత, సామూహిక సంకల్పం. సన్నివేశం 8. జయంత్ అపహరణ. జయంత్ను కంపన్న గోండాలు అపహరిస్తారు. శాంత వేదనతో ఊరందరినీ నిలదీస్తుంది. ప్రాముఖ్యత: ఆమె ధైర్యం, ప్రేమ, పట్టుదల, నిబద్ధత ఎంతో ముచ్చట గొలుపుతాయి. వసంత్ త్యాగం, ప్రాణాల అర్పణ. సన్నివేశం 9. జయంత్, శాంత చిన్నారి శిశువును కాపాడేందుకు వసంత్ తన ప్రాణాలను త్యాగం చేస్తాడు. ప్రేమ గెలుస్తుంది. ప్రాముఖ్యత: త్యాగానికి గరిష్ట ఉదాహరణ ఇది. కంపన్న మార్పు, వసంత్ ఆశీర్వాదం. సన్నివేశం వసంత చివరి క్షణంలో కంపన్నను క్షమించి మార్పుకు దోహదపడతాడు. చివర్లో వసంత్ ఆత్మ ఊరికి ఆశీర్వదిస్తుంది. ప్రాముఖ్యత: సమాజం కోసం జీవించిన వ్యక్తికి నిత్య జీవిత కీర్తి లభిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, పల్లెటూరు పిల్ల 1950 నాటి చిత్రం. ఈ చిత్రానికి సంబంధించిన పూర్తి మరి సమగ్రమైన సమాచారం మీకోసం. ముగింపు సందేశం కూడా ఇది. పల్లెటూరి పిల్ల అనగా పల్లెపాటి ప్రేమ కథ మాత్రమే కాదు, ఇది గ్రామీణ జీవన విధానం, అహింస, మార్గదర్శకత్వం మరియు వ్యక్తిత్వ వికాసానికి నిలువెత్తు నిదర్శనం. శాంత, వసంత్, జయంతుల పాత్రలు ప్రతి ఒక్కటి తమ తమ మానవతా విలువలు, నిస్వార్థత మరియు ధైర్యాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ సినిమా మనకు ఏం చెప్తుందంటే, మనిషిలో మార్పు సాధ్యమే, నిస్వార్థ ప్రేమకు సింహవాహిని శక్తి ఉంటుంది. సత్యం కోసం పోరాటం చేసేవారికి సామ్రాజ్యం కోసం, సత్యం కోసం పోరాటం చేసేవారికి వారి ఆశయాలే ఒక సామ్రాజ్యం వలె ఉంటాయి. వారికి సమాజం బ్రహ్మరథం ఒడిసిపడుతుంది. ప్రతికూలతలు ఉన్న నమ్మకం, నైతికతతో ముందుకెళ్ళగలిగితే విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. జయంత్ మారిన మార్గం, వసంత్ త్యాగం, శాంత ప్రేమ ఇవన్నీ కలిసి ప్రేక్షకుడిలో మానవత్వాన్ని మేలుకొల్పే విధంగా ఈ ప్రేమ కథ నడుస్తుంది. ఇది మన పూర్వీకుల కథలు చెప్పినట్లు ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నమే కాకుండా ప్రేమ, నమ్మకం, బాధ్యతల సంకేతంగా మారుతుంది. ప్రియమైన ప్రేక్షకులారా, మీరు ఈ కథలో ప్రయాణించి పల్లెటూరి పిల్ల చిత్రం ద్వారా ప్రేమ, నమ్మకం, సత్యం, త్యాగం వంటి విలువలను ఆవిష్కరించినందుకు మీకు మా ధన్యవాదాలు. ఇది ఒక కాలంలో పుట్టిన కథ అయినా నేటి సమాజానికి అన్వయించుకునే అర్థాన్ని అందిస్తుంది. పల్లె తేజాన్ని, మనిషి మానవత్వాన్ని ఇది ఈ చిత్రంగా మలిచిన ఈ సినిమాకు మనమంతా మరొకసారి వందనం చేద్దాం. మీరు కూడా మీ జీవితంలో ఓ జయంత్, ఓ వసంత్, ఓ శాంతగా మారి జీవితాన్ని జయిస్తూ ఈ ప్రపంచాన్ని మరింత మంచి స్థలంగా మార్చేందుకు కృషి చేస్తారని మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు. మళ్ళీ మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.